Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇటీవల రోజుల్లో మెగాస్టార్ చిరంజీవి గారి మీద ఎవరు మట్టుకు వాళ్ళు, ఎవరికి కావలసినట్టు వాళ్ళు నోరు పారేసుకుని
చిరంజీవి రక్తదానం కనిపెట్టాడని, అంతకుముందు రక్తదానం అనేది లేదనే భ్రమల్లో బతుకుతున్నారు. బ్లడ్ బ్యాంక్ అంటే ఎవరు గుర్తు రావాలి? గుర్తుకొచ్చే సన్నాసి దద్దమ్మకు చెప్తున్నా, ఆ వ్యక్తి పూజ మానసిక రోగికి చెప్తున్నా.
ఇష్టానికి మాట్లాడడం అన్న దాన్ని తమ ఇష్టంగా మార్చుకుని అంటే సమాజంలో చాలా గొప్ప పేరు తెచ్చుకుంటున్నాం అన్న ఒక భ్రమలోని, ఒక ప్రలోభంలోని బతకడం అనే దాన్ని బతకడానికి బాగా అలవాటు పడిపోయారు.
సిగ్గులేదు ఆ మాట అనడానికి. బ్లడ్ డొనేషన్ అంటే నేనే గుర్తు రావడం అని. అరే సన్నాసి దద్దమ్మల్లారా, మీ తప్పు. బ్లడ్ డొనేషన్ అంటే నన్ను గుర్తు తెచ్చుకోవడం తప్పు.
మొన్న ఈ మధ్య రోజుల్లో ఆయన అంటే mega event, blood mega event అని జరిగింది ఇక్కడ ఫినిక్స్లో. జరిగిన రోజున ఆయన మాట్లాడుతూ, ఈ రక్తదానము అంటే నా పేరు అంటే చిరంజీవి అని గుర్తురావడం అన్నది నా పూర్వజన్మ సుకృతం అని చెప్పి ఒక మాట అన్నారు ఆయన.
బ్లడ్ డొనేషన్, రక్తదానం అనేసరికి గబుక్కని స్ఫురించే పేరు చిరంజీవి అన్నారంటే కనుక భగవంతుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం.
అనగానే దాని మీద చిలవలు పలవలుగా చేసి, అంటే ఆయన మాట విని లేదా ఆయన పిలుపు అందుకుని ఆయన చైతన్యపరచడం ద్వారా లక్షలాది మంది అభిమానులే కాకుండా జనరల్ పబ్లిక్లో కూడా చాలామంది చిరంజీవి బ్లడ్ బ్యాంక్కి వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం అన్నది, ఐ డొనేట్ చేయడం అన్నది ద్వారా ఎన్నో వేల యూనిట్ల బ్లడ్ కలెక్ట్ అయ్యి ఎంతమందో వేలాది మందికి, లక్షలాది మందికి ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్న టైంలో ఆ బ్లడ్ అన్నది ఒక ప్రాణరక్షణ కవచంలా పనిచేసి ఎంతమందో ప్రాణాలకి రక్షణ కలిగింది. అలాంటి ఒక మాట, అలాంటి ఒక చరిత్ర అంటే 98 అక్టోబర్లో ప్రారంభమైంది చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్. తద్వారా I and blood బ్యాంక్ను కూడా ప్రారంభించడం జరిగింది. ఆ జరిగిన దానిలోని ఆ మహానుభావుడు ఎవరో కూర్చుని మాట్లాడుతున్నాడు. ఆయనకి అసలు మొట్టమొదటి ఎక్కడ ప్రారంభమైందో బ్లడ్ బ్యాంక్ కూడా ఐడియా లేదు, కానీ ఊరికే చిరంజీవి గారి మీద ఆడిపోసుకుని నోరు పెట్టుకుని పడిపోదాము, దానివల్ల మంచి పాపులారిటీ వస్తుందన్న ఒక్క డెస్పరేషన్ తప్పితే నాకు అందులో ఏం కనిపించలేదు. మొట్టమొదటి బ్లడ్ బ్యాంక్ 98 అక్టోబర్లో పంజగుట్ట కాలనీలో, అక్కడ పంజగుట్ట దగ్గర పోలీస్ స్టేషన్ యువతల రోడ్డులో ప్రారంభమైంది మొట్టమొదట. తర్వాత ఆయన మళ్ళీ చాలా పెద్ద ఎత్తున దాన్ని విస్తృతపరిచి ఇక్కడ present check post, Jubilee check post దగ్గర దాన్ని చాలా భారీ స్థాయిలో దాన్ని ఏర్పాటు చేసి తద్వారా మా ఎనలేని సేవలు ఈ సమాజానికి ఆయన అందిస్తున్న సంగతి అందరికీ తెలుసు. కాకపోతే కొన్ని బుద్ధి లేని వాళ్ళకి, బుద్ధి జ్ఞానం లేని వాళ్ళకి, అంటే నోటి దూల ఎక్కువైపోయి ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా కూడా మాట్లాడుతున్నారు. ఆయన అంటాడు, ఒక ఆయన ఒక మహానుభావుడు, ఒక విద్యావంతుడు, ఒక ఐన్స్టైన్ వచ్చాడు అక్కడికి, ఒక ఆల్బర్ట్ ఐన్స్టైను, ఒక స్టీవెన్ స్పిల్బర్గ్ లాగా అతను ఒక మహానుభావుడు అక్కడ కూర్చుని మాట్లాడుతున్నాడు. మానసిక రోగులంట, సన్నాసులంట, ఉన్మాదులంట, ఎవరు? చిరంజీవి గారి అభిమానులు. ఇలాంటి మాటలు చాలా తప్పు మాటలు. ఎవరి అభిమానుల్ని ఎవరిని కూడా కించపరిచేటట్టుగా మాట్లాడకూడదు. ఎవరి అభిమానులు వాళ్ళకుంటారు, ఎవరిని అభిమానించే వాళ్ళు వాళ్ళకుంటారు. అలాంటి వాళ్ళని పట్టుకుని అంటే 70 లక్షల మందో, 70 లక్షల మంది ఓ పక్కన రాజశేఖర రెడ్డి గారు, ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఓ పోటా పోటీగా కొట్టుకుంటున్న టైంలో 2009లో ఆయన వచ్చి 70 లక్షల ఓట్లు పట్టినాయి, 20-22 సీట్లు వచ్చినాయి ఆ రోజున. సరే, ఆయన రాజకీయాలు అక్కర్లేదు అనుకున్నారు, సినిమా రంగంలోనే ఆయన సేవలు అందించాలనుకున్నారు. రజనీకాంత్ ఇప్పటికి రాలేదు, వస్తాను వస్తాను అనడమే తప్పితే, బట్ ఆయన వచ్చారు, కొంత బేస్ని క్రియేట్ చేశారు. తర్వాత మళ్ళీ ఆయన సినిమా రంగంలోకి, కాంగ్రెస్లోకి తన పార్టీని, రీజన్స్ లక్ష ఉంటాయి, ఒక కారణానికి కాదు. ఒక ప్రక్రియ జరిగినప్పుడు, ఒక పరిణామం చోటు చేసుకుంటున్నప్పుడు దాని వెనకాతల 1.25 లక్ష కారణాలు ఉంటాయి. వాటన్నిటిని ఈ రోజున గత చరిత్రని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ఆయన సీట్లు అమ్మేశాడు, రేట్లకు అమ్మేశాడు, పార్టీని విలీనం చేసి డబ్బు సంపాదించేసుకున్నాడు. ఆయన డబ్బు సంపాదించుకోవాలనుకుంటే కొన్ని వందల వేల మార్గాలు ఉన్నాయి మిస్టర్, అది గుర్తుపెట్టుకోవాలి. నోటికొచ్చినట్టు మాట్లాడి నోరు పారేసుకుని చాలా నేనే గొప్పగా మాట్లాడుతున్నాననే ఉన్మాదంలో వాళ్ళు కాదు ఉన్మాదులు, ఇలా మాట్లాడుతున్న మీరు ఉన్మాదులు. ఎందుకంటే రాజకీయం అన్నది అంటే కాపు కులం వల్ల megastar Chiranjeevi, power star Ram Charan వీళ్ళందరూ కూడా కాపు కులం వల్ల, కాపులు కులం వల్ల, కాపులు కాబట్టి కాపు కుల సమీకరణం వల్ల అంత పెద్ద హీరోలు అయిపోయారు. సినిమాలు వాళ్ళ సినిమాలకి అన్ని కోట్ల రూపాయల లాభాలు వస్తాయి. అండ్ ఘరానా మొగుడు 10 కోట్లు మొట్టమొదటి కలెక్ట్ చేసి box office, Telugu cinema box office stamina ఇంత ఉన్నదని చూపించిన రోజున కాపులు ఒక్కరే చూసారా సినిమా? ఎన్టీ రామారావు ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు చౌదరీలు ఒక్కలే ఓటేశారా? మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మొన్న గెలిచినప్పుడు ఆయనకి రెడ్లు కులం ఒక్కటేనా ఓట్లు వేసింది? ఆయన నమ్మి అందరూ ఓట్లు వేశారు, విరక్తి చెందారు, విసుగు చెందారు, మాకు వద్దురా బాబు అని దండం పెట్టి మళ్ళీ కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసి రాత్రులు అర్ధరాత్రి వరకు నిలబడి ఓట్లు వేశారు. వాళ్ళందరూ కాపులా, వాళ్ళందరూ చౌదరీసా? తక్కువ కులాలు బ్రాహ్మలు, వైశ్యులు, తక్కువ కులాలు క్షత్రియులు, వైశ్యులు, వీళ్ళు ఎవరు లేరా? ఏం మాట్లాడుతున్నారండి? నోటికి వచ్చినట్టు మాట్లాడడానికి బుద్ధి బుర్ర ఉన్నవాడు ఎవడు కూడా అలా మాట్లాడు. ఈ మధ్య రోజుల్లో ప్రతి వాడికి టీవీ ముందుకు వచ్చి మాట్లాడడం అనేది, పైగా చిరంజీవి గారు మానసిక రోగంట, వాళ్ళకి Red Cross, Rotary Club, Lions Club ఇవన్నీ రక్తదానాలు ఎప్పటి నుంచో చేస్తున్నాయంటే ప్రతి దానికి ఒకటి గుర్తుపెట్టుకో మిస్టర్, నువ్వు మాట్లాడిన దానికి నేను డైరెక్ట్గా సమాధానం చెప్తున్నా. ఏ సోషల్ యాక్టివిటీకైనా, ప్రజా సంబంధమైన ఏ కార్యక్రమానికైనా సరే ఒక ఐకన్ కావాలి మాట్లాడడానికి, చెప్పడానికి, చెందడానికి. అది జరిగినప్పుడే గాంధీ గారు చెప్పారు కాబట్టి ఉప్పు సత్యాగ్రహం అనే కార్యక్రమం అనేది ఈ దేశంలోకి వచ్చింది. అది మర్చిపోద్దు నువ్వు. ఎందుకంటే ఉప్పు సత్యాగ్రహం అనే కాన్సెప్టే లేదు అంతవరకు. కత్తులు పుట్టి నరికేసుకోవడం, పిస్టల్స్ పెట్టి కాల్ చేసుకోవడం తప్పితే ఉప్పు సత్యాగ్రహం లాంటి ఒక నాన్ వైలెంట్ మెథడాలజీ అన్నది గాంధీ గారు పిలుపునిచ్చిన తర్వాతే ఈ భారతదేశం నలుమూలలా దేశవ్యాప్తంగా అది విస్తృతమై ప్రచారం పొంది ఆఖరికి భారతదేశం స్వాతంత్రాన్ని గెలుచుకునే వైపుగా భారతదేశం నడవడానికి హెల్ప్ అయింది. అర్థమైందా? మదర్ తెరీసా ఆవిడ చేసిన ఆవిడ స్టేచర్ వల్ల ఆ కార్యక్రమాలకు అక్కడ వచ్చింది. ప్రతి మనిషికి చెప్పడానికి ఆ స్టేచర్ ఉండాలి. చిరంజీవి గారికి ఆ స్టేచర్ ఉంది.
ఈరోజు ఆయన పట్టుకున్నా అంటే నాకు అప్పుడు రియలైజ్ అయ్యా, ఓకే మనిషిలాగానే ఉంటారు ఆయన అని.
ఆ స్టేచర్ ఆయన నిలబెట్టుకున్నారు. సినిమా రంగంలోకి వచ్చి తన అభిమానులు కేవలం బ్యానర్లు మోయించుకోవడానికో, వాల్ పోస్టర్లు అంటించుకోవడానికో, కటౌట్లకు పూలదండలు వేయించుకోవడానికో ఆయన అభిమానులు ఎప్పుడూ వాడుకోలే. తన అభిమానులకు కూడా ఒక సామాజిక పరమైన ఒక ప్రయోజనం కలగాలి, వారు కూడా సమాజంలో ఒక ఉన్నతమైన గౌరవప్రదమైన స్థానంలో తన అభిమానులు ఉండాలని కోరుకున్న మొట్టమొదటి హీరో ఈ ప్రపంచ చలనచిత్ర చరిత్రలో ఒక్క చిరంజీవి గారు అన్న మాట మర్చిపోవద్దు మిస్టర్. నువ్వు మాట్లాడుతున్న దానికి నేను డైరెక్ట్గా నీకు ఇప్పుడు రిటార్ట్ ఇస్తున్నా, కౌంటర్ ఇస్తున్నా. నువ్వు మాట్లాడిన దానికి అంటే వాక్యం రసాత్మకం కావ్యం అంటారు. ఒక మంచి మాట, ఒక వాక్యం, మంచి వాక్యం కావ్యంతో సమానం అంటారు. అంతేగాని నోటికొచ్చి మాట్లాడినట్టుగా ఆయనకు ఆ స్టేచర్ ఉంది, ఆయన నిలబెట్టుకున్నారు, ఇప్పటికే నిలబెట్టుకుంటున్నారు. ఆయన వల్లే నీకు ఒక విషయం చెప్తున్నా, రామోజీ గారు పర్సనల్గా లెటర్ రాశారు చిరంజీవి గారికి, చిరంజీవి నువ్వు ఉండి ముందు నిలబడ్డావు కాబట్టి నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నానని చెప్పి కరోనా టైంలో మొత్తం నిత్యావసర వస్తువులు అందరికీ సినిమా కార్మికులకి సినిమా షూటింగ్లు లేక వేతనాలు లేక ఇబ్బంది పడుతున్న రోజున ఆయన నిలబడ్డం వల్ల అన్ని వేల మందికి నిత్యావసరాలు దొరికి జీవనభృతి దొరికింది. దానికి కారణం చిరంజీవి గారి స్టేచర్ అన్న మాట మర్చిపోద్దు. చిరంజీవి గారి వల్ల ఈ రోజున ఎంతమందికి ఆయన ఔదార్యం కానీ ఆయన ఔన్నత్యం కానీ ఎంతలా ఉపయోగపడుతున్నదో మిస్టర్ నీకు తెలుసా? నువ్వు మాట్లాడుతున్నావు మానసిక రోగి నువ్వా అభిమానులా? చిరంజీవి గారి అభిమానులా? మొన్న కూడా ఎస్కేఎన్ అనే ఒక అభిమాని ఇప్పుడు నిర్మాత అయ్యాడు. స్టేజ్ మీద నిలబడి ఆయన ఎదురుగుండా చెప్పాడు, నేను బ్యానర్లు మోసిన వాడిని ఈ రోజున బ్యానర్ స్థాపించే స్థాయికి ఎదిగానని.
ఊర్లో బ్యానర్లు కట్టుకునే ఒక అభిమాని ఒక బ్యానర్ స్థాపించగలడా అనే దానికి ఎస్కేఎన్ ఒక ఎగ్జాంపుల్. చీకటిలో మగ్గుతున్న ఒక జనరేషన్కి ఇన్స్పిరేషన్ అనే టార్చ్ చేసిన టార్చ్ బేరర్ మెగాస్టార్.
సినిమా ఇండస్ట్రీలో ఆయన వల్ల వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా నీకు? హీరోల్లో ఉన్నారు, డైరెక్టర్లో ఉన్నారు, హీరోయిన్లో, క్యారెక్టర్ ఆర్టిస్టుల్లో, మ్యూజిక్ డైరెక్టర్స్లో, మేకప్ మెన్లో, ప్రతి 24 క్రాఫ్ట్స్లో చిరంజీవి గారి దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ పొంది సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి గొప్ప గొప్ప కెరీర్లు నిర్మించుకుని ఆయనే మా ఐకన్ అని మొన్న కూడా సూర్య తమిళ హీరో ఏమని చెప్పాడు, నేను చేస్తున్న ఈ సామాజిక పరమైన కార్యక్రమాలకి నాకు ఇన్స్పిరేషన్ చిరంజీవి గారు అని చెప్పారు. క్లయింట్ ఈస్ట్వుడ్ ఉండేవాడు హాలీవుడ్లో, కానీ ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత ఎప్పుడో అన్నీ అయిపోయిన తర్వాత ఆయన స్టార్ట్ చేశాడు. అంతేగాని కెరీర్లో ఉన్నప్పుడు నీకు విషయం తెలుసా లేదో, నీకు తెలియని మాటలు మాట్లాడద్దు, బడుద్దాయి అని ఈరోజు నేను చెప్తున్నా, మాట్లాడద్దు తెలియకుండా. సినిమా షూటింగుల్లో నాతో పర్సనల్గా చిరంజీవి గారు అనేవారు, తలసీమియా వ్యాధి వచ్చి చిన్నపిల్లలు ప్రాణాలు బలి అయిపోతున్నాయి, చిన్నపిల్లలకి ఆ రకమైన వ్యాధి వచ్చినప్పుడు చాలా బ్లడ్ అవసరం, అలాంటి వ్యాధి వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా చెయ్యాలి నేనని చెప్పి ఆయన మానసికంగా సతమతం అవడం నా కళ్ళతో నేను చూసాను. నీకేం తెలుసు భయ్యా, నీకేం తెలుసు అని మాట్లాడతావు నువ్వు? ఆ స్ఫూర్తితోనే ఆయన బ్లడ్ బ్యాంక్ పెట్టవలసి వచ్చింది. అదేమి రెవెన్యూ మోడల్ కాదు బ్లడ్ బ్యాంక్ అన్నది, దాని మీద ఆయన డబ్బులు బోల్డ్ ఖర్చు అవుతున్నాయి తెలుసా మీకు ఆ సంగతి? అండ్ నెలకి మినిమంలో మినిమం ఒక 10 నుంచి 15 లక్షల వరకు ఆయన చారిటీస్ ఉంటాయి. ఆరోగ్యాలు బాగోలేకపోయినా, ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నా, చదువులు చదువుకోవాలన్నా, పెళ్ళిళ్ళన్నా, శుభకార్యాలన్నా, అశుభకార్యాలైనా అన్నిటికీ చిరంజీవి గారి తాలూకు వెన్నుదన్ను సినిమా పరిశ్రమలో ఎంతో మందికి ఉన్నది. ఎవరిని అడిగినా చెప్తారు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి నువ్వు ఇష్టం వచ్చినట్టు పేలడానికి వీల్లేదు, పేలితే వీపు పేలుతుందన్న విషయం మర్చిపోకూడదు. ఎందుకంటే అభిమానులు పట్టుకుని సన్నాసులు దద్దములు అని మాట్లాడితే చిరంజీవి గారి అభిమానులు ఎంతమంది ఉన్నారో తెలుసా నీకు? ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, high range bureaucrats and high academicians, literates, scholars ఎంతమంది ఉన్నారు తెలుసా ఆయన అభిమానుల్లో లెక్క పెట్టుకుంటే? అంటే నీ ఉద్దేశంలో లెక్క పెట్టుకోవడం అంటే ఆకతాయి కుర్రాళ్ళు, ఆకతాయి జనం, వీళ్ళందరూ చిరంజీవి గారు వెనకతలు పరిగెడుతుంటారు. అందుకని చిరంజీవి గారు మానసిక రోగులుగా తయారు చేస్తున్నాడు వాళ్ళని. వాళ్ళకి చెప్పాలి, బుద్ధి బుర్ర లేని వెదవల్లారా మీరు రెడ్ క్రాస్ సొసైటీ ఉన్నది, ఇంకోటి ఉన్నది, ఇంకోటి ఉన్నది, నా పేరు చెప్పకూడదురా మీరు అని చెప్పి చిరంజీవి గారు తన అభిమానులకు చెప్పాలంట. ఏ చిరంజీవి గారి పిలుపుని వాళ్ళు గౌరవించి, ప్రేమించి, అభిమానించి వందల సంఖ్యలో, వేల సంఖ్యలో బ్లడ్ బ్యాంక్ వచ్చి చిరంజీవి గారి పుట్టినరోజు వస్తున్నదంటే ఎన్ని సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఆయన అభిమానులు ఉన్నా జరుగుతుంటాయి తెలుసా? ఇది ఈ రోజున ఏది దాపరికం లేదు, ఇందులో ఏది రహస్యం లేదు, ప్రతిదీ బట్ట బయలు, పట్ట పగులు, ప్రతిదీ మనం కళ్ళకి కట్టినట్టుగా కనిపించే రోజులు ఇవి. సోషల్ మీడియా ద్వారా చెక్ చేసుకో కావాలంటే. అంతేగాని ఆయన మానసిక రోగి, తక్కువ వాళ్ళందరికీ మానసిక రోగులు, నువ్వా మానసిక రోగి? చిరంజీవి గారు అభిమానులా చిరంజీవి గారా? నువ్వు ఒక్కసారి నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుంటే చాలా మంచిది, నీకు నీ కుటుంబానికి చాలా మంచిదని నేను చాలా ఆప్తవాక్యంగా, మిత్రవాక్యంగా, స్నేహవాక్యంగా నీకు నేను చెప్తున్నా. అంతేగాని ఆయన మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, పైగా ఇంకెవడో వస్తాడు 2 పెన్షన్లు పుచ్చేసుకుంటున్నారు. అవును, ఆ 2 పెన్షన్స్తోనే ఆ బ్లడ్ బ్యాంకు, I bank అంతా ఆయన మెయింటైన్ చేస్తున్నారు. ఆ బ్లడ్ బ్యాంకుతో ఆ వచ్చిన పెన్షన్స్తోనే ఇంతమంది ఎవరికి సాయం కావాల్సిన, ఎవరు ఆపదలో ఉన్నా, ఎవరికి ప్రాణరక్షణ కావాల్సిన, ఎవరి కుటుంబం కష్టాలలో కూరుకుపోతున్నా ఆ 2 పెన్షన్స్ మీదే ఆయన మొత్తం అంతా హ్యాండిల్ చేస్తున్నారు. బుద్ధి బుర్ర ఉండాలి మనం మాట్లాడితే. తల విలువ నోరు చెప్తుందంటారు. అంటే మనం మాట్లాడే మాట ద్వారా మన వ్యక్తిత్వ విలువలు కానీ, మన తాలూకా సమగ్రత కానీ, మన తాలూకా గౌరవం కానీ, మన తాలూకా కుటుంబ నేపథ్యం కూడా మనం మాట్లాడే మాటల్లో ఉంటుందని ఎప్పుడు ఏ వ్యక్తి మర్చిపోకూడదు. చిరంజీవి గారు అని కానీ ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా కొత్తగా ఆయన జనాలు అంటే చిరంజీవి గారు అంటే ఒక రకమైన, అంటే మనం టేక్ it for గ్రాంటెడ్గా చిరంజీవి గారు ఎవరిని ఏమనరు, ఎవడెలా మాట్లాడుకున్నా పర్వాలేదు అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడేంటి 4 రోజులుగా 5 రోజులుగా ఫెడరేషన్ కార్మికులకి సినిమా ఇండస్ట్రీలో కౌన్సిల్ ఛాంబర్కి మధ్యలో చాలా పెద్ద వివాదం జరుగుతోంది. 30% పెంచమని వాళ్ళు అంటున్నారు, 5% కన్నా మేము పెంచమంటున్నారు వాళ్ళు. అండ్ దానికి సంబంధించి ఏదో వాదాలు, చర్చోపు చర్చలు జరుగుతున్నాయి. అది ఎటు పక్కకి వెళ్తుందో ఎలా వెళ్తుందో కూడా ఇప్పటివరకు తెలియదు. కాకపోతే అందరూ చిరంజీవి గారిని వెళ్ళి ఆశ్రయించారు, చిరంజీవి గారిని ఏం చేద్దామని చెప్పి. Because Chiranjeevi గారు సినిమా ఇండస్ట్రీకి పెద్ద దిక్కు కాబట్టి అంతమంది బడా నిర్మాతలు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది. మళ్ళీ దాని మీద నో డిబేట్, చిరంజీవి గొప్ప, మోహన్ బాబు గారు గొప్ప, రాజశేఖర్ గొప్ప, లేకపోతే ఇంకోళ్ళు గొప్ప, వాళ్ళు గొప్ప, ఎవరు గొప్ప కాదు. మనం చేసే కార్యక్రమాలు జరుగుతున్న దాని ప్రకారమే అవే ప్రతిబింబిస్తాయి ఎవరి సినిమా పరిశ్రమకి పెద్ద అన్నది. అది చిరంజీవి గారు పెద్ద కాబట్టే మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా చిరంజీవి గారి దగ్గరికి తరలి వెళ్ళిందన్న విషయం మర్చిపోకూడదు. రెండు, ఆ వాళ్ళు ఏంటంటున్నారు చాలా మంది ఇప్పుడు 30% రేపు ఆయన షూటింగ్ కార్యక్రమాలు స్టార్ట్ కాబోతున్నాయి, మళ్ళీ ఇంకో షెడ్యూల్ స్టార్ట్ కాబోతుంది. ఆ సందర్భంలో ఆల్రెడీ 30% మేము చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళాము, చిరంజీవి గారు ఒప్పేసుకున్నారు, చిరంజీవి గారు అంగీకరించారు, చిరంజీవి గారు ఆమోదించారు 30% కోసం అని చెప్పి ఎవడు మట్టుకు వాడు పుకార్లనండి, లేకపోతే ఎవరి మట్టుకు వాళ్ళు ఓన్ చేసుకుని చిరంజీవి గారు ఓకే చేసేస్తారు, ఎందుకంటే చిరంజీవి గారి షెడ్యూల్ స్టార్ట్ అవుతున్నది కాబట్టి అని చెప్పి చిరంజీవి గారిని ఎవరి మట్టుకు వాళ్ళు టేక్ it for గ్రాంటెడ్గా మాట్లాడడానికి. కానీ చిరంజీవి గారికి ఏ సంబంధం లేదు, చిరంజీవి గారు ఎవరిని కలవలేదు, చిరంజీవి గారికి ఎవరికి ఎటువంటి హామీ ఇవ్వలేదు 30%కి సంబంధించి. ఆయన ముఖ్యంగా ఆయన ట్వీట్లో చెప్పారు, ఏది ఎపెక్స్ బాడీ ఉంది దాని ద్వారానే ఏది జరగాల్సిన అంటే సినిమా పరిశ్రమని ఆయన ఎంత గౌరవిస్తారో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. కాబట్టి ఏది పడితే అది, దేని పడితే దాన్ని అలాగా ఆయన నోట్లోంచి మాట రాగానే చాలు, తుమ్మితే చాలు, చిరంజీవి ఎందుకు తుమ్మారు అన్న దాని మీద ఒక పెద్ద విశ్లేషణ, దాని మీద పెద్ద వ్యాఖ్యానం, దాని మీద చర్చలు, దాని మీద కెమెరాలు, దాని ముందు మైకులు, ఎవడెవడో అనామకుడు అనాథలు ముందు కెమెరాల ముందు వచ్చి కూర్చుని మాట్లాడుతున్నారు. చిన్నపిల్లలు తెలియక కొత్త కొత్తగా వచ్చిన యాంకర్లు ఎవరిని పడితే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని ఇంటర్వ్యూలు చేస్తే వాళ్ళు నోటికి తేట నోటి దోలతో ఇష్టానికి మాట్లాడుతున్నారు. లేకపోతే ఆ చిరంజీవి గారి అభిమానుల గురించి మాట్లాడటువంటి నేను అది ఇందాక చెప్పా, చిరంజీవి గారి అభిమానులు ఎలాంటి స్థాయి మనుషులు ఉన్నారో, అమెరికాలో పనిచేస్తున్న మహా మహా మా బ్రహ్మాండమైన IT కంపెనీస్లో సమున్నతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది చిరంజీవి గారికి అభిమానులు ఉన్నారో తెలుసా? సినిమా ఇండస్ట్రీలో హీరోలే చిరంజీవి గారికి ఎంతమంది అభిమానులు ఉన్నారో.
ఈరోజు ఆయన పట్టుకున్నా అంటే నాకు అప్పుడు రియలైజ్ అయ్యా, ఓకే మనిషిలాగానే ఉంటారు ఆయన అని. ఫ్యాన్స్ అనేది చిన్న మాట, ఆయన పిల్లలం మేమందరం.
హీరోలు, హీరోయిన్లు, టెక్నీషియన్స్ ఒకళ్ళు కాదు, గాయకులు అందరూ చిరంజీవి గారి అభిమానులు. ఈ ప్రపంచమే చిరంజీవి మయం అన్న విషయాన్ని మర్చిపోకుండా నోటి దోల తగ్గించుకుని పేలాపన, అసందర్భపు ప్రాలాపన మానేస్తే చాలా మంచిది. ప్రపంచాన్ని మీరు చిరంజీవి గారు వెంట కూడా పీకలేరు. ఇవాళ నేను చెప్తున్నా, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోండి. ఆయన కార్యక్రమాలు, ఆయన ఔదార్యానికి సంబంధించిన మానవతా ధర్మం ప్రకారం ఆయన చేయాల్సిన పనులు ఎప్పుడు ఎక్కడా ఆగవు. ఎవడేం మాట్లాడుకున్నా ఆయన పని ఆయన అందరికీ సహాయం చేస్తూ ఒక ధార్మిక కార్యక్రమాలు నిర్వహించడంలో ఆయన పూర్తిగా ఏనాడో బాగా ఆయన ప్రైమ్లో ఉన్నప్పుడే జరిగిన కార్యక్రమాలు ఇవి. ఇప్పుడు మరీ మెచ్యూరిటీతో, ఇంకా మెచ్యూరిటీతో, ఇంకా మెచ్యూరిటీతో ఆయన అటెండ్ అవుతున్నారు. కాబట్టి పేలాపన ఎంత తగ్గించుకుంటే అంత శ్రేయస్సు, అంత సంక్షేమం మీకు అని తెలియజేస్తున్నాను. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.